Hi friends, welcome to Sahitya T V. మనం ఇప్పుడు నేరుగా గ్రేట్ బాంబే సర్కస్కు వెళ్దామండి. ఇది hyderabad kutbullapur లో ఉన్నటువంటి HMT గ్రౌండ్స్లో జరుగుతుంది. పదండి మరి ఎంజాయ్ చేద్దాం. గ్రేట్ బాంబే సర్కస్లో భాగంగా ఇవాళ మీకు మూడవ పార్ట్ చూపిస్తున్నానండి. అదిగో ఇప్పుడు ఒక ఐరన్ మ్యాన్ వచ్చాడు. అక్కడ చాలా బరువైనటువంటి ఇనుప గోళాలు, ఐరన్ బాల్స్ ఉన్నాయి. వాటితో తను ఎలాంటి విన్యాసాలు చేస్తాడో ఇప్పుడు మీరు చూడండి. వావ్! ఒంటి చేత్తో లేపి అదిగో మళ్ళీ ఎక్సర్సైజ్ లాగా చేసి దాన్ని ఎదురుగా ఒక టేబుల్ మీద పెట్టాడు, గమనించండి. Wow, wonderful. ఇంకా ఇక్కడ రెండున్నాయండి అంతే సైజులో ఉన్నటువంటి ఐరన్ బాల్స్. మరి అవి ఒక్కొక్కటి ఎన్ని కిలోలు, I mean ఎన్ని కేజీస్ ఉంటాయో తెలియదు. వంద పైనే ఉండొచ్చు అనుకుంటున్నాను. ఒకవేళ మీకు తెలిస్తే, అంటే మీ ఎక్స్పెక్టేషన్ ఇన్ని కేజీలు ఉంటాయి అని అంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక్కొక్కటి అండి నేను చెబుతున్నది. అదిగో చూడండి, వావ్, అలా తిప్పేస్తున్నాడండి. ఆ టైంలో జస్ట్ మిస్ అయిందనుకో చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. మామూలు దెబ్బ కాదు కదా అది, ఏదో ఫుట్బాలో బాస్కెట్బాలో కాదు, అది ఐరన్ బాల్ అండి. బా బాబా బాబా, గ్రేట్ గ్రేట్ గ్రేట్. ఎంత ప్రాక్టీస్ కావాలండి అలా చెయ్యాలంటే, నిజంగా ఎంత స్ట్రాంగ్ ఉండాలి. మనిషి శరీరమే కాదండి, మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే ఒకసారి చేయి జారి కింద పడవచ్చు, కాళ్ళ మీద పడవచ్చు, మన శరీరానికి తగలొచ్చు, గాయాల పాలయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అదిగో చూడండి, అలా ఊపుతున్నప్పుడు కాలుకి తగిలిందండి. అద్దో బా, మోకాలికి తగిలింది, పడేశాడు. ఎంత ప్రాణం పోయేంత నొప్పి. ఆ నొప్పిని కూడా పంటి బిగువన నొక్కి పట్టి తమ వృత్తి ధర్మాన్ని వాళ్ళు కొనసాగించాలి. ఎందుకంటే కొన్ని వేల మంది చూస్తున్నారు కాబట్టి. మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడు. అదిగో చూడండి, అది ఆ అదిగో ఈ చేత్తో ఆ చేత్తో ఇదొక విన్యాసం అన్నమాట. అదిగో బాబా బాబా భుజం మీద పెట్టేసుకున్నాడు అక్కడ. కరెక్ట్. రెండు మొదట్లో ఒకదాంతో చేశాడు, మళ్ళీ ఈ రెండిటితో చేయడం. ఇప్పుడు చూడండి, ఆ చేత్తో ఒకటి ఈ చేత్తో ఒకటి పట్టుకొని విన్యాసాలు చేస్తారు.
ఇలా రెండు చేతులతో తను చేయడం అనేది చాలా అబ్బురపరిచే అంశం అండి. చూడండి, కుడి చేత్తో ఒకటి, ఎడమ చేత్తో ఒకటి పట్టుకొని అలా పైకి ఎగిరేయడం. అద్దో చూడండి, అబ్బబ్బబ్బబ్బా, మళ్ళీ అక్కడ టర్న్ చేస్తున్నాడండి. వావ్, ఎక్సలెంట్ అండి. అవి ఒక్కొక్కటి ఎన్ని కేజీస్ ఉంటాయో మీకు ఐడియా ఉంటేనే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను హండ్రెడ్ అబవ్ ఉంటాయని అనుకుంటున్నాను, మరి మీరు చెప్పండి. అవి ఐరన్ బాల్స్ కదా. అదిగో ఇప్పుడు మరొకటి వచ్చిందండి, గమనిస్తున్నారు కదా. ఒక అతను మరొకటి తెచ్చిచ్చాడు, ఒక స్టాండ్ ఇచ్చాడు. దీంతో ఏం చేస్తాడో మీరు గమనించండి. ఇది మరీ షాక్ అయ్యే అంశం. అదిగో దాన్ని అవలీలగా ఇలా తీసుకొచ్చి దాని మీద పెట్టి ఇప్పుడు చిన్న మీద అండి, గడ్డం ఉంటుంది కదా, అదిగో గడ్డం మీద నిలబెడతాడు. అద్దో చూసారా ఎలా నిలబెట్టాడో తన చిన్ మీద, అంటే గడ్డం మీద అండి. చూస్తున్నారు కదా, ఒక ఐరన్ బాల్ అండి. వావ్, చూడండి, మళ్ళీ వాటితో మనం చిన్న బంతులాట ఆడుకున్నట్టు ఆడుకుంటున్నాడు చూడండి, ఆ బరువు అయినటువంటి ఇనుప గోళాలతోన. మరి ఎంత ప్రాక్టీస్ ఉండాలండి అలా పైకి ఎగిరేసి. బా, ఎలా పట్టేసుకున్నాడో చూడండి, బ్యాలెన్సింగ్ అనమాట. వావ్, గ్రేట్ గ్రేట్ అండి, great. Claps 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 claps. నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఇది చేశారు. గ్రేట్ అండి, మీరు ఎంతో సాధన ఉంటే కానీ ఇలా చేయలేరు. నిజంగా గ్రేట్. అద్దిగో చూడండి ఎలా పెట్టేసుకుంటున్నారో. అద్దిగో మళ్ళీ మనం చూస్తున్నామండి మరోసారి అలా తను చిన్ మీద, గడ్డం మీద ఆంచి దాన్ని ఇలా చేయడం, రెండు చేతులు అటు ఇటు పెట్టేసి. అద్దిగో బాబా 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 బాబా, ఆహా, wow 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 wow, shit, great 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 great, yes. అదిగో దాన్ని మళ్ళీ తీసుకొని మళ్ళీ యథాస్థానంలో వచ్చేస్తున్నారు. ఇది కూడా చాలా బరువు ఉందండి, అదిగో గమనించండి. సో ఈ స్ట్రాంగ్ మాన్ యొక్క విన్యాసం అయిపోయిందండి దాదాపుగా. మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు, మరి వాళ్ళ తాలూకు విన్యాసాలు కూడా చూద్దాం. ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కళాకారులు, వాళ్ళ తాలూకు విన్యాసాలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీరు గమనించినట్లయితే అదిగో చూడండి, ఇప్పుడు మరి ఏం చెయ్యబోతున్నాడో. నోటితో అండి బాబోయ్, మో ఒకటి నోటితో, ఈ రెండు చేతులతో. బాబురై, వావ్, వండర్ఫుల్. బాబా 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 బాబా.
చూడండి ఎలా పట్టేసుకున్నాడో. వామ్మో! మళ్ళా అది ఫీట్ లాగా చేస్తున్నాడు. బాబా బా, great great man, great man, strong man. వాహ్, super sir, super super. Claps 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 claps. Next వస్తున్నారండి. ఫైర్ వర్క్స్తో అమ్మాయిలు డ్యాన్స్ చేస్తున్నారు. చేతుల్లో ఫైర్ స్టిక్స్ పట్టుకొని నోట్లో నుంచి కూడా ఫైర్ని తీసుకొస్తుంటారు వాళ్ళు. అదిగో గమనించండి, వాళ్ళ ఆటలు పాటలతో పాటు ఆ ఫైర్తో విన్యాసాలు చేతుల మీద ఇలా రాసుకుంటారండి. నిజంగా అలా ఎలా చేస్తారో అది గనక కొంచెం వాళ్ళు వేసుకునే డ్రెస్సులు సిల్క్ డ్రెస్సులు కదండి, నైలాన్ డ్రెస్సులు, సిల్క్ డ్రెస్సులు అంటారు కదా, కొంచెం అలా టచ్ అయిందంటే చాలండి, క్షణాల్లో బర్న్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా చేయాలి వాళ్ళు. అద్దో చూడండి, నోట్లో నుంచి అలా ఊదుతున్నారు. అదిగో చూడండి, బాబా బాబా బాబా, మామూలుగా లేదండి బాబు. ఇట్లా ఒంటికి ఇలా రాసేసుకుంటున్నారు వాటితో పాటు. అదిగో ఇప్పుడు డాన్స్ చేస్తున్నారండి. ఒక పాటకు చేశారు. మరి ఆ పాటను మనం అలాగే యాజ్ it ఈస్గా పెడితే కాపీ రైట్ వస్తుంది కదా, అందుకని నేను సాంగ్ తీసేసానండి. నాకు తెలిసి ఇక్కడ ఊ అంటావా మామ ఊ ఊ అంటావా మామ అనే పాట మీద ఇది డ్యాన్స్ అని నాకు అర్థమైంది. సో నేను అది మ్యూట్ చేశాను, గమనించండి. కానీ వాళ్ళ విన్యాసాలు కానీ వాళ్ళ డ్యాన్సెస్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. నిజంగా ఒక ఎనభై దాకా కళాకారులు, అంటే ఇండియన్ ఆర్టిస్టులు, ఫారిన్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. మొత్తం ఎనభై మంది స్వదేశీ విదేశీ కళాకారులతో ఈ గ్రేట్ బాంబే సర్కస్ని నిర్వహిస్తున్నారండి. ఇది hyderabad kutbullapur HMT గ్రౌండ్స్లో ప్రతిరోజు మూడు ఆటలు, ఒంటి గంటకు, నాలుగు గంటలకు, ఏడు గంటలకు. శని ఆదివారాల్లో ఈ మూడు ఆటలతో పాటు రాత్రి తొమ్మిది గంటలకు మరొక ఆట. అంటే శని ఆదివారాల్లో ఫోర్ షోస్ ఉంటాయి. మిగతా Monday to Friday three shows చెప్పాను కదండి. వన్ ఓ క్లాక్ మధ్యాహ్నం, తర్వాత ఫోర్ ఓ క్లాక్ సాయంత్రం, అలాగే సెవెన్ ఓ క్లాక్ సాయంత్రం. టికెట్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంది, టూ హండ్రెడ్ ఉంది, త్రీ హండ్రెడ్ ఉంది, ఫోర్ హండ్రెడ్ ఉందండి. మరేం లేదండి, ఒకే సీటింగే, బట్ ఫోర్ హండ్రెడ్ అయితే మనం చాలా దగ్గరగా, అదిగో ఇప్పుడు వాళ్ళు ఈ విన్యాసాలు చేస్తున్నారు కదా, ఆ దగ్గరలో చైర్స్ ఉంటాయన్నమాట. ఫోర్ హండ్రెడ్ అంటే దగ్గరగా, ఆ ఫోర్ హండ్రెడ్ తర్వాత త్రీ హండ్రెడ్, దాని వెనక టూ హండ్రెడ్, దాని వెనక హండ్రెడ్ రూపీస్ యొక్క టికెట్స్ ప్రైజెస్ ఉంటాయి. అదిగో చూడండి, ఆ యొక్క అగ్గితో బర్న్ చేస్తూ వాటితో అలా చేయడం. అదిగో దాని మీద నుంచి ఆమె కింద నుంచి దూరుతుంది. అయ్య బాబోయ్! చూడండి, వావ్! మామూలు విషయం కాదండి బాబోయ్! అట్లా ఇందాక అన్నాను కదా, ఏమన్నా అట్లా కొంచెం తగిలిందనుకో చాలా ఇబ్బంది అయ్యే ప్రమాదం ఉంటుంది. ఏమంటే నిప్పుతో చెలగాటం ఆడకూడదు అంటారు కదా, మరి వాళ్ళ జీవితాలు సర్కస్కి అంకితం చేశారు కాబట్టి రకరకాల విన్యాసాల్లో భాగంగా నిప్పుతో ఆడాలి, నీటితో ఆడాలి. అద్దో ఎవరో కనుక్కోండి, డోరా మ్యాన్ వచ్చేసాడండి. వావ్! పిల్లలైతే అప్పుడు కేకలు కేకలు పెట్టారండి ఇలా రాగానే. చాలా సరదాగా పిల్లలకు క్లాప్స్ కొడుతూ విజిల్స్ వేశారు, కొంతమంది డాన్సులు చేశారు లేచి. చిన్నపిల్లలకు డోరామ్యాన్ అంటే చాలా ఇష్టం కదండి, మీ అందరికీ తెలిసిందే. సో ఇది ఒక పార్ట్ అండి, థర్డ్ పార్ట్. నేను వరుసగా మన సాహిత్య టీవీలో ఈ యొక్క సర్కస్కి సంబంధించి గ్రేట్ బాంబే సర్కస్ వీడియోస్ పెడుతున్నాను. మీరందరూ వెళ్ళి చూడాలని, ఇక్కడ చూడడం కాదు, వీడియోస్ చూసి తర్వాత వెళ్ళి చూడండి. ఫోర్త్ పార్ట్ మళ్ళీ రేపు పెడతానండి, మళ్ళీ మీరు చూడండి.
Please watch, like, share and subscribe Sahitya T V.